S eight news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ముమ్మిడివరంలో ఏడవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మె. అంగన్వాడీల సమ్మెకు సంఘీభావం తెలిపిన రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అంగన్వాడీల డిమాండ్లను పరిష్కరించడంలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అవలంబించడం తగదన్నారు. అంగన్వాడీల ఆందోళన జాతీయ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ దృష్టికి తీసుకువెళ్తానన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అంగన్వాడీ డిమాండ్లు పెడతామన్నారు గిడుగు రుద్రరాజు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం అంగన్వాడీ వర్కర్స్ ముమ్మిడివరం తహసీల్దార్కు డిమాండ్ల వినతి పత్రాన్ని అందజేసి నిరసన తెలియజేశారు.
వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union union Zindabad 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 Zindabad.
న్యాయమైన కోరికలను వెంటనే మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా
అమలు చేయాలి.
అమలు చేయాలి కనీస వేతనం, అమలు చేయాలి కనీస వేతనం. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాట్యుటీ హెచ్ఆర్ఎఫ్ఆర్ఎస్ యాప్ను యాప్ను అమలు చేయాలి. ఐదు లక్షల ఎక్స్
పక్షంలో ఉండగా వారు చేసినటువంటి పాదయాత్రలో అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు కూడా అవేవి కూడా అమలు చేయలేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఇక ప్రభుత్వం రెండు నెలల్లో దిగిపోయేటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో గడిచినటువంటి ఆరు ఏడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సోదరీమణులందరూ కూడా నిరసన ప్రదర్శన చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీగా దీనికి మేము సంఘీభావం తెలియజేస్తూ ఈ ప్రధానమైనటువంటి పది డిమాండ్లను పెట్టారు. ఆ పది డిమాండ్ని కూడా మేము సంఘీభావం తెలియజేస్తూ వీటిలన్నింటినీ కూడా ప్రభుత్వం ఇమీడియట్గా తక్షణం వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలన్నింటినీ కూడా మీరు పరిశీలించి పరిష్కరించాలని కోరుతున్నాం. దీంట్లో ప్రధానమైనటువంటిది, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చిన వారం రోజుల్లోనే అంగన్వాడీలకు సంబంధించిన సమస్యను పరిష్కరించేదిశగా మా ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి సమావేశాల్లో దానికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్స్, బిల్లుల రూపకల్పన కూడా చేశారు. సో ఇప్పుడు ఇక్కడ వీళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు ఒక పది వాటి మీద వాళ్ళు మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. న్యాయమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ తీర్చాలి. ప్రధానంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళకి గ్రాడ్యుటీని అమలు చేయాలి. అంగన్వాడీలకి రిటైర్మెంట్ బెనిఫిట్ అనేటువంటిది ఒక ఐదు వే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలి. అదేవిధంగా మినీ సెంటర్స్ని మెయిన్ సెంటర్లుగా మార్చాలి. తర్వాత చనిపోయినటువంటి వాళ్ళు, ప్రధానమైనటువంటి అంశం, చనిపోయినటువంటి వారి కుటుంబంలో ఒకరికి ఉపాధి అవకాశం, ఉద్యోగ అవకాశం కల్పించాలి. ఇటువంటి ఒక పది అంశాల మీద వాళ్ళు ఒక డిమాండ్ పత్రాన్ని చేశారు. సో ఈ న్యాయమైనటువంటి కోరికలన్నింటినీ కూడా మరి పరిష్కరించాలని ముఖ్యమంత్రి గారు కోరుతున్నారు. ఎంతసేపు అదానీలు అంబానీలకి దోచిపెట్టడం కాకుండా ప్రభుత్వం అనేటువంటిది ప్రజా సంక్షేమం కోసం, మన కోసం, మన ప్రభుత్వం నిర్మాణంలో, మన జాతి నిర్మాణంలో మన కోసం పనిచేసేటువంటి సోదరిమణులు అంగన్వాడీ. ఉదయం నుంచి రాత్రి వరకు ఈ సమాజంలో వాళ్ళు పడేటువంటి కష్టాన్ని తప్పనిసరిగా గుర్తించి సానుకూలంగా స్పందించాలని స్పందించాలని భావిస్తూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున త్వరలో జరగబోయేటువంటి ఈ శాసనసభ ఎన్నికల్లో మేము కూడా దీన్ని మా ఎన్నికల మేనిఫెస్టోలో పెడతాం. న్యాయమైనటువంటి కోరికల్ని మేము మాట్లాడతాం. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అలయన్స్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఇతర ప్రజా సంఘాలతోటి వీళ్ళకి సంఘీభావం తెలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి సమస్యల పరిష్కారం అయ్యే వరకు కూడా వారితో ఉంటామని మేము విజ్ఞప్తి చేస్తాం.